రాజమహేంద్రవరం రాష్ట్రంలో జిల్లా నియోజకవర్గాల కమిటీలతో పాటు మండల కమిటీలు ఏర్పాటు చేసి గ్రామ గ్రామాన బీసీ సంక్షేమ సంఘం జెండాలు ఎగిరేలా నిర్మాణ పటిష్టతకు విస్తృతికి కృషి చేయాలని బీసీ సంక్షేమ సంఘ రాష్ట అధ్యక్షులు శంకరం పిలుపునిచ్చారు సమావేశంలో నాయకులను ఉద్దేశించి మాట్లాడారు ఇటీవల ఉత్తరాంధ్రలోని ఆరు జిల్లాల్లో పర్యటించి బీసీ నాయకుల ప్రజల సమస్యల్ని తెలుసుకుని కలెక్టర్ ఎస్పీ స్థానిక ఎమ్మెల్యేలను కలిసి వాటి పరిష్కారానికి కృషి చేశామని తెలిపారు మహిళా సబ్ కోటా బిల్లు కోసం రెండు వందల యాబై మంది మహిళలతో ఒకరోజు దీక్ష చేపట్టి రాష్ట దేశ ప్రజల దృష్టికి తీసుకువెళ్లి విజయం సాధించామని ఆయన సగర్వంగా ప్రకటించారు బీసీ కులాల ప్రజల అవసరాలు ఆకాంక్షలు నెరవేర్చేందుకు ప్రజలందరి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలన్నారు రాష్ట్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వానికి మద్దతు ఇస్తూ బీసీల ప్రయోజనాన్ని హక్కులను సాధించేందుకు కృషి చేస్తున్నామని గతంలో వైసీపీ పాలనలోనూ ఇప్పుడు కూటం ప్రభుత్వంలోనూ అదే విధంగా వ్యవహరిస్తున్నామని శంకర్రావు తెలిపారు అంతమాత్రం చేత ప్రభుత్వాలతో అంటగాకినట్లు కాదని బీసీల ప్రయోజనాల విషయంలో తేడా వస్తే ప్రభుత్వం మెడలు వంచి అయినా పని చేయించుకుంటామని ఆయన స్పష్టం చేశారు

నరవ గోపాల గారు ఎక్స్ సర్పంచ్ అయిన మరి నరవ గోపాల గారికి అలాగే పెద్దలు వాసుశెట్టి గంగాధర గారు రేడి జిల్లా పరిషత్ మాజీ కార్పొరేటర్ గారు గంగా గారి గారికి మార్గం సురేష్ గారికి కేజే గారికి మరి మా అన్న శంకరన్న గారికి సత్యనారాయణ గారికి పెద్దలు గుతురు భాస్కర్రావు గారు మాజీ డైరెక్టర్ గారికి పెద్ద మాజీ చేశారు తప్ప తమ గారికి పెద్దలు మరంట గోల్డ్ మార్కెట్ యూనేను ప్రెషర్ గా చేశారు సెక్రటరీ కూడా చేసి ప్రెషర్ కూడా చేశారు అలాగే ఆ బ్యాంక్ వైస్ చైర్మన్ నారవణ రాజు గారు అలాగే నమ్మస్వామి పాత పరిస్కరించునాలిటువంటి ఆలోచన అయితే లేదు ఉండదు కూడా ఎందుకంటే మనం కూడా ఎక్కడ ఉండాలి ఖచ్చితంగా ఒక ఆఫీస్ ఉండాలి ఏమైనా ఇంగు ఖచ్చితంగా అటెండ్ అవుతూ ఉండాలి ఏ సమస్య ఉన్నా అక్కడ మనం చర్చించుకోవాలి దాని అనుగుణంగా పోలీస్ స్టేషన్ గమనిచినా లేకపోతే ఒక హాస్టల్సి వచ్చినా ఇమీడియట్లీ మనం అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళేటట్లయితే మనం మన యొక్క ఉనికిని చాటుకున్న వాళ్ళు ఇవాళ కేసం శంకర్ రావు గారు రాష్ట్రం అవుతుందా మరి విశేషంగా పర్యటిస్తూ మరి బీసీ సంక్షేమ సంఘాన్ని బలోపేతం చేస్తూ నుంచి ఈ రోజు వరకు కూడా ఆయన ఎంత ప్రయాణం చేస్తూ ఆయన బీసీలో ఎంత బలోపతం చేయాలో అంత బలబం అవమానాలు కానీ ఎన్నికలు భరిస్తూ ఈ రోజు గారు ఈ ప్రభుత్వం ఆయన మరి మరిన్ని తీసుకొని అనేకమైన సేవ చేస్తాను ఆశిస్తూ ఆయన వెనక ప్రయోజనం చేస్తున్నాను అదే కాకుండా ఎస్ఎస్ శంకర గారు మళ్ళా ఆయన పుట్టినరోజు కానీ ఇంకా ఆయన రెండు మూడు కార్యక్రమాలు ఆయన ఆయన ఊరిలో పెడితే ఆ రాష్ట్ర మంత్రులు గడ్జీలు కష్మీలు అందరిని ఒకసారి సన్మానం చేశారు ఆ రోజు చూసి జీసీ నాయకుల్లో ఇంత బతుపడ ఉన్న వ్యక్తి మన మొత్తం చాలా అదృష్టంగా మేము భావించి ఈ రోజు మన కళలు చూశాను కాబట్టి మీ అందరికీ చెప్పి ఇటువంటి నాయకుడిని మనం కలోమతు చేసి మన పనులు చేయించుకోలేటం చేసుకోవాలి ఎంతైనా పోరాడతాడు ఏ ఒక్కరి వద్ద కూడా పైసా తీసుకుని నాయకుడు అనేటువంటి మాట లేకుండా ఈరోజు ఎంతో మందికి పదవులు ఇస్తున్నారు నేను కొన్ని చోట్ల విన్నా పదవి తీసుకోవాలంటే లక్ష రూపాయలు ఇవ్వాలండి డొనేషన్ కానీ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా పదవి ఇచ్చి బీసీలందరూ అందరూ ముందుకు వెళ్ళాలి

ఎందుకంటే ఇంటి మించి నలభై సంవత్సరాల నుంచి వస్తున్న కుల సంఘాలు నడిపించేటటువంటి పెద్దలు కానీ మన కేకే గారు చెప్పినట్టుగా కేసీఆర్ శంకరరావు ఒక బ్రాండే ఎందుకంటే గత ఎన్నికల్లో కూడా ఆయనకి యాభై కోట్ల రూపాయలు ఇస్తాం ఎంఎల్ టికెట్ ఇస్తామన్నా సరే ఆయన ధనం గురించి పదవుల గురించి ఆశించే వ్యక్తి కాదు శంకరరావు ఆయన రిచ్ను కూడా బీసీ సంఘంలో ఉన్నటువంటి ఇంటి మించి ఇరవై ఆరు కులాలు గురించి పోరాడు గొప్ప మరి సంఘటన మరియు మన రాజమండ్రిలో కూడా ఈ బీసీ సంక్షేమం సంఘం గోదావరి జిల్లా శాఖ సంబంధించినటువంటి మరి పాలన చేయాలని ఈ సంఘాన్ని మరింత అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేశారు

విలేఖరుల సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది ఆ క్రమం తరువాత ఉత్తరాంధ్ర జిల్లా పర్యటనకి వెళ్ళటం కూడా జరిగింది ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఆరు జిల్లాలు కూడా పర్యటించడం జరిగింది అక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యల మీద కానీ అక్కడ ఉన్నటువంటి బీసీ కుల సంఘ నాయకులతో కానీ అనేక సమస్యల మీద చర్చించి సంబంధించినటువంటి కలెక్టర్ల దృష్టికి తీసుకెళ్లటం అదేవిధంగా ఎస్పీల దృష్టికి తీసుకెళ్ళటం సంబంధించినటువంటి ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మరి పరిష్కరించుకుని మరి ఈ రోజున ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది అదేవిధంగా విశాఖపట్నంలో కూడా మొన్న ముప్పై తారీఖున శనివారం నాడు దాదాపు రెండు వందల యాభై మందితో మహిళలతో ఒక్కరోజు దీక్షా కార్యక్రమాన్ని గొప్ప ఘనవీజంగా అక్కడ ఉన్నటువంటి బీసీ నాయకులందరూ కూడా చేసినటువంటి విధానం కూడా దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనాన్ని సృష్టించినటువంటి విషయం కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే ఈ దేశంలో ముప్పై మూడు శాతం మహిళలకి రిజర్వేషన్ని చట్టసభలో ఎన్ఐఏ కూటమి ప్రభుత్వం ఇవ్వటం జరిగింది దానికి సంబంధించినటువంటి పార్లమెంట్లో ఆమోదింపజేయటం అదేవిధంగా కేబినెట్లో కూడా ఆమోదింపజేసినందుకు గతంలో హర్షధద్వనాలు కూడా మేము వ్యక్తం చేయటం కూడా జరిగింది దానికి కూడా మేము ఒకటే అన్నాం అయ్యా ముప్పై మూడు శాతంలో మా ఓబీసీ మహిళలకు మా సపోట ఎంత అనేది మరి కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం తేల్చాలనేటువంటి విషయాన్ని కూడా మరి ఆ యొక్క క్రమంలో అక్కడ దీక్ష చాలా గొప్ప విజయం సాధించినందుకు మరి అందరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఈరోజు గ్రామ గ్రామన పల్లె పల్లెన వాడవాడన కూడా బీసీ జెండా ఎగరాలనేటువంటి సంకల్పం ఒక ఆశయంతో మేము అన్ని జిల్లాలకు కూడా పర్యటించడం జరుగుతూ ఉంది నూతనంగా కమిటీలు కూడా ఏర్పాటు చేసుకుని మళ్ళా నాలుగు సంవత్సరాల్లో మళ్ళీ మూడున్నర సంవత్సరాల్లో ఎన్నికలకు వెళ్ళేటువంటి ప్రణాళికలో మనం ముందుకెళ్ళి మరి పార్టీలకి కుల మతాలకు అతీతంగా ఈ యొక్క సమస్యని మనం నిర్మాణం చేసుకోవటం జరిగింది గతంలో కూడా జగన్మోహన్ రెడ్డికి మనం సపోర్ట్ చేయటం జరిగింది ఇప్పుడు ఎన్డీఏ కుటమికి కూడా సపోర్ట్ చేయటం జరిగింది దాని గల కారణాలు కూడా ఎప్పుడు కూడా మన యొక్క సంక్షేమ సంఘం అనేది అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలతో మన సత్సంబంధాలు కొనసాగించాలి మన యొక్క కులాల యొక్క స్థితిగతుల్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కారం అయ్యే మార్గానికి కూడా మనం ఆలోచన చేసే విధంగా కొన్ని కార్యాచరణలు తీసుకుని గతంలో ఎన్డీఏ కూటమికి మన మద్దతు కూడా తెలియజేశాం అంత మాత్రమే ఆ పార్టీలకు మనం అంటగాతామనే మాట మాత్రం అది వాస్తవం కాదు సమస్య ఎప్పుడైనా ఈ జాతులకు అన్యాయం జరిగితే ఈ కులాలకు అన్యాయం జరిగితే తప్పనిసరిగా వ్యతిరేకిస్తాం అవసరమైతే ఏ స్థాయికైనా వెళ్ళే ఉద్యమం పోరాటం చేయటం కూడా వెనకాడే ప్రసక్తే అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా మరి గతంలో స్థానిక సమస్య ఎన్నికల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు మనం కోల్పోయాం దాదాపు ఇరవై రెండు శాతం స్థానిక సంస్థల ఎన్నికల్లో దాదాపు పదహారు వేల చెర్రు పదవులు మనం కోల్పోయినటువంటి విషయం కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం ఇప్పుడున్నటువంటి ఎన్ఏ కుటమి వారు కూడా మనకి ముప్పై నాలుగు శాతం యథావిధిగా అమలు చేస్తా ఉన్నారు మేము ముప్పై నాలుగు యథావిధిగా అమలు చేయటం కాదు గణాంకాలు చేసి మా జనాభా నిష్పత్తి ప్రకారంగా స్థానిక సమస్యల్లో మా యొక్క బీసీలకి రిజర్వేషన్ ఇవ్వాలనేది ప్రధానమైనటువంటి డిమాండ్ కూడా మేము రోజు చేస్తా ఉన్నాం గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముప్పై మూడు శాతం సంస్థ ఎన్ని మన చట్ట సభల్లో రిజర్వేషన్ కల్పిస్తామని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రాన్ని పంపించడం కూడా జరిగింది అయ్యా మీరు కేంద్రాన్ని పంపించడమే కాదు ఆ యొక్క ఎన్డీఏ కూటమి ఈ రోజున కేంద్రంలో కూడా అధికారం ఉంది కాబట్టి మీరు ముప్పై మూడు శాతాన్ని చట్ట సభల్లో బీసీలకి రిజర్వేషన్ కూడా కల్పించాలనేది మా యొక్క ఆలోచన దానికి మీరు పూర్తిగా మరి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఒప్పించి చేయాల్సినటువంటి బాధ్యత కూడా మీ మీద ఉందని చెప్పినటువంటి విషయాన్ని బీసీ సంక్షేమ సంఘం మీ ద్వారా మేము తెలియజేయటం కూడా జరుగుతూ ఉంది అదేవిధంగా రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో నూతన కమిటీలను మనం ఏర్పాటు చేసుకోవాలి అదేవిధంగా విద్యార్థి యువజన సంఘం మహిళ ఎంప్లాయీస్ సంక్షేమ సంఘం ఇవన్నీ కూడా అనుబంధ సంఘాలను మనం ఏర్పాటు చేసుకున్న రోజున మనందరం కూడా ఒక బీసీ మహాసభనే ఈ రాజమండ్రి నడిబడ్డులో గతంలో అనేక ఉద్యమాలు అనేక పోరాటాలు చేసినటువంటి మహానాయకులు ఉన్నటువంటి ఈ ఈ యొక్క జిల్లాలో మళ్ళీ పూర్వ తీసుకొచ్చే విధంగా ఎన్నికలు ఏదైనా సరే మన ఎన్నికల్లో ఉన్నంత వరకే పార్టీలు తప్ప ఎన్నికల అనంతరము మన యొక్క సంక్షేమం మన యొక్క బలహీన వర్గాల ఎదుగుదల మన యొక్క మరి రాజకీయ రంగంలో కానీ ఉద్యోగ రంగాల్లో కానీ ప్రమోషన్ రంగాల్లో కానీ అన్నీ కూడా మనం సాధించుకునేటువంటి దిశగా మనం ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పని మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను మనం రాబోయేటువంటి రోజుల్లో బీసీ సంక్షేమ సంఘం గ్రామ గ్రామాల పల్లె పల్లెన వాడన కూడా బీసీ జెండా ఎగిరిన రోజులే మన యొక్క కులాల యొక్క స్థితిగతులు మారతాయనేటువంటి విషయం కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో తప్పనిసరిగా మేము అధికారులే కాదు రాజకీయ పార్టీ నాయకులే కాదు వారి యొక్క మెడలో ఉంచేనా సరే ఈ వర్గాలకి న్యాయం జరిగే విధంగా పోరాటానికి సిద్ధంగా ఉంటామనే విషయం విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను